నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు పంతం సుజాతారాజు గారు రచించిన పరశురాముడు అనే కథను విందామండి. ఈ కథ 32 సంవత్సరాల క్రితం ప్రచురితమైనది. ఇక్కడ దించండే అంది ముసల్ది తన కూతుళ్లతో. కూతుళ్ళిద్దరూ చక్రం బండి మీద నుంచి దాన్ని దింపారు. దానికి 60 ఏళ్లుంటాయి. 80 ఏళ్ల దానిలా ఉంది. గాజు కళ్ళు, ఎముకల మీద మాటు వేసినట్టు చర్మం, తోటకూర కాడల్లా చేతులు, అస్థిపంజరానికి చీర కట్టినట్టుంది. ఆ చీర మట్టిలో ఉతికి దుమ్ములో ఆరేసినట్టుంది. ఆ దుమ్ము దాని నోట్లోనే కొట్టి దాని మొగుడు 30 ఏళ్ల క్రితమే పైకెళ్ళిపోయాడు. ఆ తర్వాత అది బీదరికంతో సంసారం చేసింది. వృద్ధాప్యం రంకు మొగుడైంది. కూతుళ్ళిద్దరూ తల్లిని ఆ ప్లాట్ఫామ్ మీద పడుకోబెట్టి వెళ్ళిపోయారు. దాని ముందు చిరిగిన తువ్వాలుంది. అది చిరిగిన జెండాలా ఉంది. ధర్మం బాబు, ధర్మం సెయ్యి తండ్రి అడుక్కోవటం మొదలుపెట్టింది ముసల్ది. దాని జ్ఞానేంద్రియాలు తప్ప మిగతా అవయవాలేవి స్వాధీనంలో లేవు. కనీసం కూర్చోలేదు. కాలం ముందు న్యాయాన్ని నిరూపించుకోవటానికా అన్నట్టు సూర్యుడు అందరి మీద తన ప్రతాపాన్ని సమానంగానే చూపిస్తున్నాడు. ఏసీ కార్లు, రిక్షాలు అన్నీ ఆ ముసల్దాని ముందు నుంచే అటూ ఇటూ పరిగెడుతున్నాయి. ఎండ చుర్రుమంటుంటే ముసల్దాని ఒళ్ళు కాలిపోతోంది. అతి కష్టం మీద మరో పక్కకి తిరిగి మళ్ళీ అరవసాగింది ధర్మం బాబు అంటూ. ఆ శరీరం చుట్టూ నాణేలు ఎండలో మిలమిలా మెరుస్తున్నాయి. ఎవరు విసిరిన నాణెమో విసురుగా వచ్చి కన్నుకు తగిలి బాధగా విలవిలలాడింది. ఎప్పుడు సూర్యుడు ఆ టేపు వెళ్తాడా అన్నట్టుంది ముసల్దానికి. మధ్యాహ్నమైతే నీడొస్తుంది అక్కడికి. 12 అవుతుండగా నాలుగో కూతురొచ్చింది. తల్లికి అన్నం తినిపించి గుడ్డ సరిగ్గా సర్ది వెళ్ళిపోయింది. ముసల్దానికి నలుగురు కూతుళ్ళు, ఒక కొడుకు. ఇద్దరు కూతుళ్ళు పుట్టాక డాక్టర్ గవర్నమెంట్ ఆసుపత్రిలో ఆపరేషన్ చేస్తానన్నాడు. కొడుకు కావాలని మొగుడు ఇంకో 3 సార్లు ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో దాన్ని 30 ఏళ్లకే ముసల్దాన్ని చేశాడు. కొడుకుంటే కష్టకాలంలో ఆదుకుంటాడన్న తన నమ్మకం నిజమవుతుందో లేదో చూసుకోకుండానే కుటుంబాన్ని కష్టాల్లో పడేసి అతడు మాత్రం కొడుక్కి తద్దినం పెట్టే పని అప్పగించాడు. పెద్ద కూతురికి ఇద్దరు పిల్లలు, మొగుడు వదిలేశాడు. రెండో కూతుర్ని నువ్వు విజయశాంతిలా ఉంటావన్నాడు పక్కపాక రిక్షా కుర్రాడు. వాణ్ణి చిరంజీవి అనుకుంది. ఇంటర్వెల్లోనే వాడు దాని జీవితం మీద నుంచి రిక్షా తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. మిగతా ఇద్దరు ఆడపిల్లలు బట్టలకి రంగులేసే కంపెనీలో పనిచేస్తున్నారు. అందులో చివరిదానికి 3 నెలల నుంచి దగ్గొస్తోంది. 3 రోజుల నుంచి అది ఎర్రగా ఉంది.
రంగడు అరగంట నుంచి తల్లి కోసం వెతుకుతున్నాడు. అలవాటైన ఒక్కో స్థలాన్ని వెతుక్కుంటూ చివరికి ఆ ఫుట్పాత్ దగ్గరికి చేరుకున్నాడు. తల్లి వాడిని చూడలేదు. సూర్యరశ్మి సూటిగా కళ్ళ మీద పడుతూ ఉండటంతో పక్కకు తిరిగే ఓపిక లేక కళ్ళు మూసుకునే ధర్మం బాబు, ముసల్దాన్నయ్యా అని అరుస్తూనే ఉంది. రంగడికి ఆ అరుపు తన కోసమే అనిపించింది. ఒరే, మొగాడు పుట్టక పుట్టావు, నలుగురక్కలు రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడుతున్నారు, నువ్వు వాళ్ళ సంగతి కాస్త చూడరా అని అరుస్తున్నట్టు అనిపించింది. జాలితో వాడి మనసు విలవెల్లాడింది. గ్లాసులో టీ ముసల్దాని నోట్లో పోశాడు. అప్పుడు వాడి దృష్టి దాని చుట్టూ ఉన్న నాణేల మీద పడింది. అవి ధర్మరాజు విసిరిన పాచికల్లా ఎండలో మెరుస్తూ కనబడ్డాయి. జాలికన్నా అవసరం గొప్పది కదా, వాటిని ఏరుకొన్నాడు. ఆ తర్వాత దాన్ని బొమ్మల్లే ఎత్తుకు వెళ్ళి బస్టాండ్ ముందు పడుకోబెట్టాడు. వాడు పార్లమెంట్లో ఉంటే ఆర్థిక మంత్రి అయ్యేవాడు, స్టాక్ మార్కెట్లో ఉంటే మెహతా అయ్యేవాడు, బ్రతక నేర్చినవాడు. అక్కడి నుంచి నీడ వెనక్కి వెళ్తూ ఉంది. మధ్యాహ్నం ఎండ కొండ చిలువల్లే పాక్కుంటూ వస్తోంది. అయినా ముసల్దాన్ని పట్టించుకోకుండా హీనస్వరంతో, ఈ ఆలైన ఆ డబ్బులు ఇంట్లో ఇయ్యరా అంది ఆర్దింపుగా. అట్టాగేలే నిర్లక్ష్యంగా తల ఎగరేస్తూ అన్నాడు వాడు. ధర పెంచడానికి ముందు రాయితీలిచ్చిన ప్రభుత్వంలా 4 నాణేలు దాని ముందు జల్లాడు. 4-5 చిల్లర డబ్బులు వెదజిల్లి తల్లిని ఎరగా పెట్టుబడి పెడితే మరిన్ని డబ్బులు రాల్తాయని తెలుసు. బస్టాండ్ ఎదురుగా 2 బోర్డులున్నాయి. ఇద్దరు డాక్టర్లు పెట్టుకున్న అడ్వర్టైజ్మెంట్ బోర్డులు అవి. ఒకదాని మీద సంతానోత్పత్తి కేంద్రమని ఉంది. పిల్లలు లేకపోతే పుట్టిస్తామని ఒక డాక్టర్ బొమ్మలో అభయమిస్తోంది. రెండో బోర్డులో పిల్లలు అవసరం లేకపోతే అబార్షన్ చేస్తానని మరో డాక్టర్ హామీ ఇస్తోంది. కనబడి కనబడకుండా ఆ 2 బోర్డుల మధ్య మరో ప్రకటన ఉంది. దాని మీద ఎవరో ఒక పోస్టర్ అతికించారు. స్కానింగ్ అడ్వర్టైజ్మెంట్ అది. పుట్టేది ఆడపిల్లో మగపిల్లోడో స్కానింగ్ చేసి చెబుతామన్న అడ్వర్టైజ్మెంట్ ఆ మూడోది. పుట్టేది ఆడపిల్ల అయితే రెండో డాక్టర్ దగ్గరికి వెళ్ళి అబార్షన్ చేయించుకుని మొదటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మగపిల్లాడి కోసం ప్రయత్నించండి అని డబ్బున్న వాళ్ళకి చెబుతున్నాయి ఆ బోర్డులు. డబ్బు లేనివాడు మగపిల్లవాడు పుట్టే వరకు అలా కంటూనే ఉండాలన్నట్టు ఆ బోర్డులు 3 అక్కడ నిలిచి ఉన్నాయి. అలా కంటే ఏమవుతుందో చెప్పటానికా అన్నట్టు ఆ ముసల్ది వాటి ఎదురుగా అక్కడ పడి ఉంది. బస్టాండ్లో జనం వస్తూనే ఉన్నారు. చిల్లర డబ్బులు రాలుతూనే ఉన్నాయి. సాయంత్రం అవటానికి ఇంకో గంట టైం ఉంది. ఇప్పుడు ముసల్దాన్ని ఆరాటమంతా ఒకటే, కొడుక్కి చిల్లర డబ్బులు కనబడనివ్వకూడదు. ఏరుకుందామంటే చేతులు సహకరించడం లేదు. తన ఒంటిని కాస్త ముందుకు జరిపి డబ్బుల్ని తన శరీరం క్రింద దాచేసింది. సాయంత్రం అవుతుండగా కొడుకు వస్తూ కనపడ్డాడు.
తల్లి ముందర డబ్బులు లేకపోవడంతో నిరాశగా వెనుదిరిగాడు. ముసల్దాని ఒంట్లో నీటిని ప్రొద్దటి నుంచి ఎండ జల్లెడి పట్టి పెనం మీద కాల్చినట్టు కాల్చి నీటిని పీల్చేసింది. దాహంతో నోరు ఆర్చుకుపోతుండగా వెళ్తున్న కొడుకుని పిలిచి, ఒరేయ్, కాస్తన్ని నీళ్లు నోట్లో పోయరా అంది. తను చేసిన తప్పేమిటో ముసల్దానికి తరువాత తెలిసింది. వాడు నీళ్లు పోస్తూ దాని శుష్కించిన శరీరం క్రింద ఉన్న చిల్లరని చూశాడు. ఎండలో నాణేలు మెరుస్తున్నాయి. వాటిని చూసి వాడి కళ్ళు మెరిశాయి. వాడికి దాహం వేస్తోంది. నీరు తీర్చే దాహం కాదది. నాకు డబ్బులెయ్యొద్దు బాబు, నాకు డబ్బులెయ్యొద్దు, బస్టాండ్లో బిచ్చగత్తి వృత్తి విరుద్ధంగా అరుస్తోంది. జనం ఆశ్చర్యపోయి చూస్తున్నారు. దానికి పిచ్చెక్కిందేమో అని మరింత సానుభూతి చూపిస్తున్నారు. నా కొడుకు డబ్బులతో తాగుతాడు బాబు, నాకు డబ్బులెయ్యొద్దు. అంతకుముందు వాడు డబ్బులు లాక్కెళ్తుంటే కాసన్ని డబ్బులు నీ పెళ్ళాం వచ్చి పెట్టుకెళ్తుంది అంటూ ముసల్ది ప్రాధాయపడింది. ఉండెహే ఎదవగోలా అంటూ ఒక అరుపు అరిచి వెళ్ళిపోయాడు. సాయంత్రం 6 అయింది. కొడుకు తూలుతూ వచ్చి తల్లి వంక చూశాడు. వాడి దాహం పూర్తిగా తీరలేదు. కళ్ళు చిట్లించి చూశాడు. డబ్బులు కనబడలేదు. వాటిని పెళ్ళాం ఏరుకొని పోయిందని తెలియగానే కోపం ఎక్కువైంది. డబ్బు సంపాదనకి తల్లి తప్ప వేరే మార్గం కనబడలేదు. అంతకు ముందు అడుక్కోమని బ్రతిమలాడాడు. తల్లిని ఒప్పించే ప్రయత్నంలో కడుపులో లాగిపెట్టి ఒక్క తన్నుదన్నాడు. పిండదశలో పొట్టలో కాళ్లతో తన్నిన బిడ్డ కౌమార దశలో కడుపు మీద కొడతాడని ఊహించని తల్లి ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే ప్రాణాలు వదిలేసింది. కొడుకు పుట్టాలన్న ఆశాదాహంతో నలుగురు ఆడపిల్లల్ని కన్నది ఆ తల్లి. కొడుకు ప్రయోజకత్వాన్ని చూడలేక కళ్ళు మూసింది. వర్షం ప్రారంభమైంది. తల్లి ప్రాణాలు వదిలేసిందన్న విషయం గ్రహించగానే వాడు మత్తు దిగిపోయింది. బుర్ర చురుగ్గా పనిచేయడం ప్రారంభించింది. బాబూ, మా అమ్మ చచ్చిపోయింది, దహనం చేయడానికి ధర్మం చేయండి అడుక్కుంటున్నాడు వాడు. ఆ తల్లి చనిపోయి కొడుకును ఆదుకుంది. ఆ ముసల్దాని శవం ముందు చిల్లర రాలుతోంది. కథ సమాప్తం అండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.